నమస్తే, నేను ప్రియా. Welcome to TADA media news. Kamareddy పట్టణంలో బుధవారం రోజు జరిగిన ప్రెస్ మీట్లో మాట్లాడిన TPCC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడ్డం చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, నాపై నమ్మకంతో TPCC రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే, యువ నాయకులు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, తెలంగాణ రాష్ట్ర రాజకీయ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర TPCC అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబ్బీర్ అలీ, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావుకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా TPCC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గెడ్డం చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, పార్టీ బాధ్యతలు తప్పకుండా పాటిస్తామని, కార్యకర్తలకు ఎటువంటి కష్టం వచ్చినా ముందుంటామని, ఇందిరమ్మ ఇల్లు నిరుపేదలకు అందేలా చూస్తామని, రాబోయే స్థానిక ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించడంలో కృషి చేస్తామని ప్రెస్ మీట్లో మాట్లాడారు.
వర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా అగ్రనేత శ్రీ మహమ్మద్ అలీ షబీర్ గారికి, మరియు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, మరియు Yellareddy M L A young and dynamic మా మదనన్న గారికి, మరియు జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు గారికి, ఎక్స్ ఎమ్మెల్యే అయినటువంటి ఏనుగు రవీందర్ రెడ్డి గారికి, నాకు ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అవకాశం ఇచ్చినటువంటి పార్టీ పెద్దలకు మరియు పార్టీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పార్టీ ఏదైతే బాధ్యతలు మాకు అప్పచెప్పిందో దానిని తూచా తప్పకుండా పాటిస్తామని, పార్టీ విధి విధానాలకు కట్టుబడి ఉండి కార్యకర్తలకు ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉన్నా ముందుండి నడపడానికి పార్టీ నాకు ఇచ్చి ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా పాటించి పార్టీ పటిష్టతకు కూడా కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, నాకు ఇటువంటి మంచి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వాళ్ళకు ఫలితం ఉంటుందనడానికి నిదర్శనమే నేను. మొన్న జనరల్ ఎలక్షన్ల కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ జాయిన్ అయింది నేనే యాజ్ ఎ వైస్ చైర్మన్గా. దాన్ని గుర్తించి, మా కష్టాన్ని గుర్తించి మాకు చైర్మన్ పదవి ఇచ్చింది. దాంతోపాటు పార్టీలో నాకు కూడా మంచి సముచిత స్థానం కల్పించినటువంటి పార్టీకి, పార్టీ పెద్దలకు ఎల్లప్పుడూ కూడా రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. Thank you.
కామారెడ్డి జిల్లా
అఫీషియల్గా స్టార్ట్ చేసినాము, దాదాపు అన్ని ముగ్గులు కూడా వేసినాము. అందరికీ కొందరైతే మొత్తం పిల్లలు కూడా లేపినారు. కామారెడ్డి టౌన్లో తీసుకోండి, చుట్టుపక్కల విలేజ్ తీసుకోండి, మన కామారెడ్డి జిల్లా, నిజామాబాద్ జిల్లా, రాష్ట్రం మొత్తం కూడా దీనిని మొన్ననే మా గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరావు గారు కూడా చెప్పారు, దీన్ని టౌన్ అర్బన్ లెవెల్లో కూడా తీసుకెళ్ళి ఇంకా ముందుకు తీసుకెళ్తామని కూడా చెప్పారు.
తులం బంగారం కానీ, రైతు బంధు కానీ కరెక్ట్ టైంలో రైతులకు సంబంధించిన మళ్ళీ కరెంట్ కానీ విషయంలో చాలా అసంతృప్తి కనిపిస్తుంది జనాలు. వాళ్ళకి ఎలా ఇది?
అన్నీ వస్తున్నాయి కానీ ఇంకా అసంతృప్తి ఎందుకన్నా అన్నీ చేస్తూనే ఉన్నారు వన్ బై వన్. అట్లా దానికి ఏముండదు, అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా క్లియర్ చేస్తారు.
ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో పేదలకు సరిగ్గా న్యాయం జరుగుతలేదని చెప్పేసి, నిరుపేదలకు అసలు ఇండ్లే ఇస్తలేరని చెప్పేసి ఆరోపణలు జరుగుతున్నాయి. దాని మీద మీరు.
అదంతా అవాస్తవము. ఇందిరమ్మ ఇళ్లకు హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే జెన్యున్గా పేదలు ఉన్నాయో వాళ్ళకే చెందినాయి. ఇది కలెక్టర్ గారు ఏ ఏ జిల్లాలోనో ఆ కలెక్టర్ సమక్షంలోనే తీయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ ఇందిరమ్మ ఇండ్ల యాప్ల ఆటోమేటిక్గా ఒకరికి ఇల్లు ఉందంటే యాప్ నీకు యాక్సెప్ట్ చేయదు, నీకు ఫోర్ వీల్ ఉందంటే కూడా యాప్ యాక్సెప్ట్ చేయదు. అది డైరెక్ట్ ఆన్లైన్ సిస్టమ్ ఉన్నది, దానిలో అటువంటి జరగడానికి కూడా ఆస్కారం లేదు. ఇప్పుడు వాళ్ళకి ఏమైనా IT returns కడుతుర్రు, ఇంకొక ఇల్లు ఉన్నది, ట్యాక్స్ పేయర్ ఉన్నారంటే కూడా వాళ్ళకు యాప్లో యాక్సెప్టే చేయదు. కాబట్టి ఆటోమేటిక్గా అది జరిగేటువంటి అవకాశమే లేదు.
కొన్ని గ్రామాల్లో యాక్సెప్ట్ చేశారు.
అన్న, అది ఇంకొకటి, ఇందిరమ్మ ఇళ్లలో కౌన్సిలర్ల పేర్లు ఉంటున్నాయని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి.
అంటే కౌన్సిలర్ గరీబ్ ఉన్నారు అట్లా అట్లా ఉండేదన్న. నేను అంటే కొందరు పూర్ ఉంటారు, వాళ్ళకు ఉండకపోతుండొచ్చు. ఇంతకుముందు గతంలో మా కాంగ్రెస్ పార్టీలనే చాలా గరీబ్ కౌన్సిలర్లు ఉంటుండే. ఫకీర్ ఇమాం, ఫకీర్ ఇమాం సాబ్ ఉండే, కాంగ్రెస్ పార్టీ నుంచి కౌన్సిలర్ గెలిచిండు. మీకు అందరికైతే పరిచయమేనా, చాలా గరీబ్ వ్యక్తి ఫకీర్ ఇమాం అన్నాడు. అట్లా అంటే చెప్తున్నా, వాళ్ళ అబ్బాయి కూడా ఇప్పుడు కూడా తిరుగుతుండు, విషయం చెప్తున్నా. కాబట్టి అట్లనే ఏమి ఉండదు, గరీబ్ ఉంటారు, అమీర్ ఉంటారు, దానికి ఏముంది.
అది కాదు అన్న, ఇప్పుడు
ల్యాండ్ ఉండి ల్యాండ్ ఉండి IT కడుతూ శాలరీ తీసుకుంటూ అలా యాక్సెప్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు గ్రామాలలో.
అటువంటిది ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, హండ్రెడ్ పర్సెంట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి దాన్ని ఏదంటే క్లియర్ చేస్తాం.
ఇప్పుడు
అటువంటిది ఏమి ఉండదు.
ఆర్డర్ కాపీ ఇచ్చినాక ఏ సభ వచ్చి మళ్ళీ క్యాన్సల్ అని చెప్పాడు ఎందుకన్నా?
అదే అన్న, అటువంటిది ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్ళి కూడా ఏదున్నా క్లారిఫికేషన్ చేస్తాం. ఓకేనా? Thank you, thank you very much.